నమస్తే, welcome to E six T V News. అమెరికాలో ప్రభుత్వ షట్ డౌన్ నెల రోజులు దాటి నేపథ్యంలో విమానయాన రంగంపై దాని ప్రభావం తీవ్రంగా పడుతోంది. సిబ్బంది కొరత కారణంగా దేశవ్యాప్తంగా వేలాది విమానాలు ఆలస్యం అవుతుండగా ఎయిర్పోర్టులో భద్రతా తనిఖీల కోసం ప్రయాణికులు గంటల తరబడి వేచి చూడాల్సి వస్తుంది. షట్ డౌన్ మొదలైనప్పటి నుంచి వారాంతంలోనే అత్యంత దారుణమైన పరిస్థితులు కనిపించాయి. ఒక్క ఆదివారం రోజే ఐదు వేలకు పైగా విమానాలు ఆలస్యంగా నడిచాయి. సోమవారం మధ్యాహ్నానికి ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పైకి పైగా విమానాలు ఆలస్యం కాగా అరవైకి పైగా సర్వీసులు రద్దయ్యాయని ఫ్లైట్ అవేర్ డేటా వెల్లడించింది. Chicago O'Hare, Newark Liberty, John F Kennedy, Atlanta వంటి ప్రధాన విమానాశ్రయాల్లోనే ఎనిమిది వందలకు పైగా విమానాలు ఆలస్యమయ్యాయి. షట్డౌన్ కారణంగా ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు, భద్రతా సిబ్బంది వంటి అత్యవసర ఉద్యోగులు జీతాలు లేకుండానే పనిచేయాల్సి వస్తుంది. దీనివల్ల వారిపై ఆర్థిక భారం పెరిగిందని, చాలా మంది రెండో ఉద్యోగం చూసుకోవడమో లేదా ఈ వృత్తినే వదిలేయడమో చేసే ప్రమాదం ఉందని రవాణా శాఖ మంత్రి Sean Duffy ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే దేశంలో రెండు వేల నుంచి మూడు వేల మంది కంట్రోలర్ల కొరత ఉందని ఆయన గుర్తు చేశారు. హ్యూస్టన్ ఎయిర్పోర్ట్ లో భద్రతా తనిఖీలు మూడు గంటలకు పైగా సమయం పట్టవచ్చని అధికారులు హెచ్చరించారు. న్యూయార్క్, చికాగో, లాస్ ఏంజల్స్ వంటి నగరాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఈ సంక్షోభానికి డెమోక్రాట్ల రాజకీయ క్రీడలే కారణమని, వారి వల్లే లక్షలాది మంది ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని White House సోమవారం ఒక ప్రకటనలో ఆరోపించింది. అయితే ట్రంప్ ప్రభుత్వం అబద్ధాలను ప్రచారం చేస్తోందని డెమోక్రాట్లు ఈ ఆరోపణలను తిప్పికొడుతున్నారు. షట్డౌన్ కు పరిష్కారం కనిపించకపోవడంతో రానున్న రోజుల్లో మరిన్ని విమానాలు ఆలస్యం కావచ్చని, రద్దయ్యే అవకాశాలున్నాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.